పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా శుభ ఫలితాలు మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే మకర రాశి వారికి జన్మస్థానంలోనే కుజుడు మరియు శుక్రుడు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. మీ రాశికి దశమస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. అయితే చేసేటటువంటి పనులు బాధ్యతాయుతంగా చేయాలి. ఏ మాత్రము కూడా అంటే చిన్న నిర్లక్ష్యం చేసినా సరే అది తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం మీ రాశికి లాభాధిపతి కుజుడు, అలానే చతుర్థాధిపతి, చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశిలో ఉచ్చస్థానంలో ఉన్నాడు. జనరల్గా కుజుడు భూమిపుత్రుడు, అగ్రెసివ్ ప్లానెట్, అంటే ఆవేశపూరితమైనటువంటి గ్రహం. ఎప్పుడైతే జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం అనేటటువంటి జరుగుతుందో చేసేటటువంటి పనులలో ఆలోచన పెరగాలి, ఆవేశం తగ్గాలి. ఎప్పుడైతే ఆవేశంతో ప్రవర్తిస్తామో తద్వారా ఫలితం అనేటటువంటిది తారుమారయ్యే అవకాశం ఉంటుంది. తరువాత రెండవ స్థానంలో రవి, శని, బుధగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. రెండవ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. ముఖ్యంగా ధనస్థానంలో బుధుడి యొక్క సంచారం, మీ రాశికి భాగ్యాధిపతి బుధుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు అపరిమితమైనటువంటి భాగ్యం కలుగుతుంది. అంటే చక్కటి అనుకూలమైనటువంటి ధనయోగం అనేటటువంటిది ఇక్కడ రాశి వారికి కనిపిస్తుంది. కానీ రెండవ స్థానంలో రవి శని గ్రహాల యొక్క కలయిక అనేటటువంటిది స్వల్పమైనటువంటి దోషాన్ని కలిగిస్తుంది. ఇది పితృదోషంగా కూడా పరిణమిస్తుంది. ఎందుకంటే పితృకారకుడైనటువంటి రవి, కర్మకారకుడైనటువంటి శని, ఈ రెండు గ్రహాలు కలిసి రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో సంచరించేటప్పుడు కుటుంబపరమైనటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో ఉన్నటువంటి వారు ఏ ఏ సమస్యలు ఫేస్ చేస్తున్నారు, వాటికి సంబంధించినటువంటి సంబంధించినంత వరకు ఎంతవరకు కేర్ తీసుకోగలుగుతున్నారు, ఇంకా ఏమైనా తీసుకోవాలా, లేదా వారికి ఏమైనా అవసరాలు కావాలా, ఒక్కసారి కుటుంబంలో ఉన్నటువంటి భార్యతోటి కానీ పిల్లలతోటి కానీ మనసు విప్పి కనుక మాట్లాడినట్లయితే సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా అష్టమాధిపతి అయినటువంటి రవి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికపరమైనటువంటి విషయాలలో నియంత్రణ కోల్పోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. గతంలో ఎవరైతే రుణాలు చేసి ఉన్నారో ఆ రుణాల యొక్క తీవ్రత పెరిగి వాటి ప్రభావం కొద్దిగా ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఓవరాల్గా కనుక పరిశీలిస్తే చక్కగా గ్రహబలం అనేటటువంటిది కొద్దిగా అనుకూలిస్తున్నది. అంటే విపరీతమైనటువంటిది కాకపోయినప్పటికీ స్వల్పంగా అనుకూలత అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ప్రణాళికాబద్ధంగా చేసేటటువంటి పనుల వలన సత్ఫలితాలు అనేటటువంటివి పొందుతారు. ఏదైనా సరే ఆలోచనలు చేసేటప్పుడు ఆ ఆలోచనలను కేవలం ఆలోచనలుగా మాత్రమే కాకుండా ఆచరణ రూపంలో పెట్టడానికి ప్రయత్నించినట్లయితే తద్వారా సత్ఫలితాలు అనేటటువంటివి కలుగుతాయి. ఇంకా ఈ రాశి వారికి మూడవ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతున్నది. ఎప్పుడైతే జన్మరాశిలో కుజుడు యొక్క సంచారము, తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారము జరుగుతున్నదో ఇది సోదర సంబంధమైనటువంటి విషయాలలో విభేదాలకు దారితీస్తుంది. కనుక అటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అయితే జన్మరాశిలో కుజుడు ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సకాలంలో కనుక పనులు పూర్తి చేసినట్లయితే శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఇంకా అదనంగా బాధ్యతలు అనేటటువంటివి తీసుకుంటారు. అదనపు బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ రాశి మీ రాశి వారికి ఆ మీతో పాటు ఉన్నటువంటి వారు అసూయ ద్వేషాలను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. అటువంటి వారి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉన్నటువంటి రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ఎలా ఉందంటే మనకి పదహారవ తేదీ నుంచి పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. అద్భుతమైనటువంటి కార్యాచరణ దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. చక్కటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు పెట్టుబడులకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇక పదహారవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు సంతానపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ పెట్టండి. శుభకార్యాలు చేయటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే చేసేటటువంటి వివాహ ప్రయత్నాలలో కానీ, చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో కానీ శీఘ్రమైనటువంటి ఫలితం అనేటటువంటిది ఇక్కడ మకర రాశి వారు పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాల వలన చక్కటి మంచి శుభవార్తలు వింటారు. ఆశాజనకమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎంత ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కలలు కూడా నిజమయ్యేటటువంటి పరిస్థితి ప్రస్తుత మాసం ద్వితీయ పక్షంలో కనిపిస్తూ ఉంది. ఇక పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా ఆందోళనలు కలిగించేటటువంటి సన్నివేశాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఆర్థికంగా సమయానికి ధనం అనేటటువంటి చేతికి అందక రుణబాధలు పెరిగిపోయి కొద్దిగా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి అనుభూతి పొందుతారు. అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని పొందుతారు.
ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఒక పని చక్కగా నెరవేరుతూ ఉంటుంది. దాంతోపాటు చేసేటటువంటి విద్యా ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలకి కూడా సంపూర్ణమైనటువంటి అనుకూలత అనేటటువంటిది కలుగుతుంది. అది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి స్థితి, యోగాన్ని కలిగించేటటువంటి రోజులు అని చెప్పవచ్చు. తర్వాత ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అష్టమ చంద్ర దోషం యొక్క ప్రభావం కారణం చేత రకరకాలైనటువంటి సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా లేకుండా కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. అలానే చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా ఆందోళన కలిగించే పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఊహించినటువంటి విధంగా ఆర్థిక నష్టాలు సంభవించడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఊహించినటువంటి అపరిమితమైనటువంటి సంపద, అపరిమితమైనటువంటి భాగ్యం అనేటటువంటిది కలుగుతుంది. సంపద వృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఆశాజనకమైనటువంటి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. నూతన వస్తు, వాహన మొదలైనటువంటి కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తూ ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగంలో శుభవార్తలు వినటానికి, ఊహించినటువంటి విధంగా ప్రమోషన్స్ పొందడానికి సత్ఫలితం అనేటటువంటిది ఇక్కడ మీరు పొందుతారు. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఈ twenty twenty four February second half అనేటటువంటిది చాలా యోగదాయకంగా ఉంది అని చెప్పవచ్చు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.